దేవుడు మానవుల విషయమై ఏం చేసినాడు? యేసు ప్రభు ఎవరో తెలుసా? నేడు చెబుతా విను. ప్రియులారా, యేసు ప్రభు అనగా ప్రభు అంటే అన్నిటి మీద అధికారి, అంటే కనపడుతున్న సృష్టి యావత్తు సృష్టించిన వాడు, ఆయన స్వరూపాన్ని నరులను సృష్టించినవాడు, సృష్టికర్త ప్రభు అయి ఉన్నాడు. అంటే అందరి మీద ఆధిపత్యం కలిగినవాడు. తర్వాత యేసు అనగా తన ప్రజలను వారి పాపం నుండి ఆయన విమోచించిన కనుక ఆయనకి యేసు అని పేరు పెట్టారు. ఏం పాపాలు వేటి నుండి విడిపిస్తాడు, ఎలా విడిపిస్తాడు? ప్రియులారా, దేవుని వాక్యం ఇలా సెలవిస్తుంది, ఏ భేదం లేదు, అందరినీ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారు. నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు, మేలు చేయవాడు ఒక్కడు లేడు, అందరినీ త్రోవ తప్పి ఏకంగా తొలగిపోయిన వారు ఉన్నారని సెలవిస్తుంది. అయితే ఆజ్ఞాతిక్రమే పాపం, పాపం వల్ల వచ్చే జీతం మరణం. అయితే మరణం నుంచి ఆ శాపం నుంచి విడిపించడానికి ఏంటి మానవులోని పాపం? అసూయ, ద్వేషం, కపటం, మత్సరం, ఎన్నో రకాలుగా మానవ హృదయం పాడైపోయింది. బాల్యం నుండి మానవ హృదయం పాడైపోయిందని దేవుని వాక్యం సెలవిస్తుంది. అయితే పాడైపోయిన దాన్ని, నశించిన దాన్ని వెలికి ప్రభు యేసుక్రీస్తు వారు వచ్చినారు. ఆయన సృష్టికర్త అయిన దేవుడు, ఆకాశ మహాకాశాలు పరచాలని వాడు, తాను తగ్గించుకుని దీనుడుగా మానవ రూపంలో భూమి మీద జన్మించినాడు. 33.5 సంవత్సరాలు జీవించినాడు. ఆయన అందరికీ మేలు చేస్తూ వచ్చినాడు. కుంటి వారిని నడవజేసినాడు, గుడ్డి వారికి చూపించినాడు, చెవిటి వారికి వినిపించేసినాడు, మృతులను సైతం సజీవులుగా చేసినాడు, చనిపోయిన వారిని బ్రతికించినాడు. ఎందుకంటే ఆయనకి మరణం, ప్రాణం పెట్టుటకు, ప్రాణం తీసుకుంటకు అధికారం కలిగిన పునరుద్ధారణ అయినాడు. ప్రియులారా, మనం చాలా మంది మన వాళ్ళు చనిపోయిన వారు పాతి పెట్టాం, తిరిగి లేవటం అనేది లేదు. దేవుని మీద ఎక్కడ ఏ చరిత్రలో మహానుభావులేంటి, గొప్పవారేంటి, జ్ఞానులేంటి, ధనవంతులేంటి, ఎవరేనూ సమాధి చేయబడిన తర్వాత తిరిగి లేచిన వారు లేరు. ఇది సత్యము. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మరణించి నీకోసం నా కోసం, నీ నా పాప శిక్ష, నీవు నేను పొందవలసిన అవమానాన్ని మొత్తాన్ని ఆ కల్వరి శిలువలో పొంది నిన్ను నన్ను విమోచించడానికై, నీ పాపం నా పాపాలు కడగటానికై ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆ కల్వరి శిలువలో యేసు రక్తం చిందించినారు. యేసు రక్తం ప్రతి పాపం నుండి కడిగి పవిత్రపరుస్తుంది. ప్రియులారా, ఆయన ఆ రక్తాన్ని చిందించినాడు. అది ఇప్పటికీ నదిలో ప్రవహిస్తుంది. ఎవరైతే విశ్వాసంతో ప్రభువా నేను పాపిని, మన పాపంలో మనం ఒప్పుకునే ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు కనుక సమస్త దుర్నీతుల నుండి ఆయన మన కడిగి పవిత్రపరుస్తాడు. ప్రభువా నేను పాపిని, నన్ను క్షమించు, నీ రక్తంతో కడిగి పవిత్రపరచు, నా హృదయంలోకి రావని ఎవరైతే ప్రేమతో ఆహ్వానిస్తారో, విశ్వసిస్తారో వారికి రక్షణ ఏమి ఇవ్వాల్సిన లేరు. భూమి మీద ఆయన సమస్తాన్ని సృష్టించాడు, ఆయనకి ఏమి చేయగలం? పాడైపోయింది నీ నా హృదయాన్ని అడుగుతున్నాడు, హృదయం అనే తలుపు దగ్గర తడుతున్నాడు. ఎవరైతే ఆయన స్వరాన్ని ఆయన చేర్చుకుంటారో జీవితంలో నెమ్మది, భూమి మీద ఉన్న నెమ్మదిగా శాంతి కలిగి జీవిస్తాడు, కుటుంబం సమాధానం కలిగి ఉంటుంది, ఎంతో సంతోషంతో జీవిస్తారు. అయితే ఈ ఒకనొక దినమును ప్రతి ఒక్కరు విడిచిపెట్టాల్సిందే ఈ భూమి మీద ఈ శరీరాన్ని. అది 10 సంవత్సరాలు అవచ్చు, 20 సంవత్సరాలు అవచ్చు, మహా అయితే 70-80 సంవత్సరాలు వ్యయ ప్రయాసాలతో జీవించేది. అయితే నిత్య రాజ్యం ఉంది, అది యుగ యుగములకు ఉండే రాజ్యం. దేనికి ఉంటుంది? శరీరం మంటితో చెందింది, మంటిలో కలిసిపోద్ది. కానీ ఆత్మ తాను దయచేసిన దేవుని దగ్గరికి వెళ్ళాలి. అది ప్రభు యేసుక్రీస్తుని విశ్వసించే వల్ల ఆయన వద్దకు వెళ్తుంది, లేకపోతే నిత్య నరకం. రెండే రెండు ఉన్నాయి. అందుకే చెబుతున్నారు యేసు ప్రభు వారు, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవను, నా ద్వారా తప్ప ఎవరినో ఆయన వద్దకి చేరని చెప్పినాడు. అందుకే ప్రజలందరికీ ఆయన ఇలా పిలుపునిస్తున్నాడు, ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులారా నా వద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలిగజేస్తున్నాను అన్నాడు. ఇటు కృపను మీరు పొందాలంటే ప్రభు అయిన యేసుక్రీస్తుని విశ్వసించి ఆత్మీయంగా రక్షణ పొందాలని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఇంకెక్కువగా మీరు తెలుసుకుని వల్ల మన దగ్గరలో 7వ వార్డు గౌరవారి వీధి ఒలీవల కొండ ప్రార్థన మందిరం ఉంది. దైవ సేవకులు వారు రండి, ఆత్మీయ మీరు పొందాల్సిందిగా ఆశీర్వదించాల్సిందిగా కోరుచున్నాం.
చేయి, ప్రార్థన చేయి.
ప్రేమ తండ్రి, కృప కరుణించండి, కృప చూపించండి. మా ప్రియుని ప్రేమించి ఇచ్చిన మాటగా స్తుతిస్తున్నాం. వారి హృదయాలు తెరిచి మీ మాటకు రాయపరచండి. ఒకప్పుడు మేము మిమ్మల్ని ఎరగని వారుగా ఇలా నా తండ్రి మిమ్మల్ని గురించి చెబుతుంటే మేము ఎంతో నిర్లక్ష్యం అలక్ష్యం ఉంటే మమ్మల్ని దర్శించి రక్షించుకున్నారు, ఎంతో నెమ్మది ఇచ్చినారు. నా తండ్రి ఆ నిత్య రాజ్యవాసం చేసినట్టు కృపను మా ప్రియులు కూడా అనుగ్రహించి ప్రతి కుటుంబాన్ని దీవించమని, ఆశీర్వదించమని, ముందుకెళ్తున్న తోడు నడిపించమని యేసు పరిశుద్ధ స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.